ఘనంగా చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు. నేను నల్గొండ పట్టణంలోని సాగర్ రోడ్లో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను జిల్లా అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర అధ్యక్షతన అధికారికంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహాన్ని పూలమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వాళ్ళు మాట్లాడుతూ, చాకలి ఐలమ్మ సామాజికంగా దిగువన ఉన్న జనానికి ఎంతో స్ఫూర్తిని ఇచ్చిందని, ఆమె భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిందని కొనియాడారు. దొరలను ఢీకొని వీరవనితగా చరిత్ర సృష్టించిందని, అలాగే రజాకారులపై ఉద్యమం చేసి బాంచను నీ కాలు మొక్కుతా అన్న జనం చేత బందూకు చేత పట్టించి వెట్టి చాకరీ చేసేవారు అలగా జనం కాదని, సహస్ర వృత్తులు చేసే సకల జనులు అని చెప్పిన వీరవనిత అని అన్నారు. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, చాకలి ఐలమ్మ రజక కుటుంబంలో జన్మించి వీరవనితగా చరిత్ర సృష్టించింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Abbugouni Ramesh Goud, market committee chairman Jokuri Ramesh, Chakrahari Ramaraju, BC సంక్షేమ సంఘం అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి మరియు టీఎన్జీఓస్ నాయకులు చిక్కుళ్ల రాములు, అంజయ్య, కొండూరు సత్యనారాయణ, లగడారపు వెంకటేశ్వర్లు, ఇతర రజక సంఘ నాయకులు మరియు బీసీ సంఘ నాయకులు, జిల్లా బీసీ అభివృద్ధి అధికారి వి రమేష్ మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా వివిధ కుల సంఘాల నాయకులు మరియు ఇతర సంఘ నాయకులు, మహిళలు తదితరులు చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు.
ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి సామాన్యమైనటువంటి స్టేట్ ఫంక్షన్ కాదు ఇది. ఒక సామాన్య స్థాయి ప్రజానాయకురాలు కాదమే, ప్రాణాలకు తెగించి పోరాటం చేసినటువంటి, అప్పుడున్న పరిస్థితుల్లో ఒక భయానకమైనటువంటి వాతావరణం రాష్ట్రంలో నడుస్తున్న పరిస్థితుల్లో అంత తెగింపు ఒక స్త్రీకి ఉండడం అనేది చరిత్ర. ఈ రోజుల్లో 77 సంవత్సరాలు మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఒక నోటీస్, ఒక సమన్ వస్తే భయపడే సమాజం మనది. అలాంటిది పరాయి పాలనలో ఉన్న సందర్భంలో అత్యంత పేదరికంలో ఉన్నటువంటి ఒక స్త్రీ తన ఆత్మాభిమానం కోసం, తన భూమి హక్కుల కోసం మరి సెకండ్ నిజాంగా పేరుగాంచినటువంటి ఒక ఇస్మత్ దొర, ఇస్మత్ దొర సామాన్యుడు కాదు, ఆయన సెకండ్ నిజాం అనేవాడు. అసలు నిజాం ఆయనే. అప్పుడున్నటువంటి నిజాం ఆయనకి అర్ధసింహాసనం ఇచ్చి గౌరవించాడు. రండి రామచంద్రారెడ్డి బయలుదేరా అన్నటువంటి రికార్డెడ్ హిస్టరీ ఉంది. స్టేట్ లైబ్రరీకి వెళ్ళి చదివితే మీకు తెలుస్తుంది. అంత నిజాంనే తన యొక్క శక్తియుక్తులతో తన ఉన్నటువంటి ఆ భూమి మీద ఉన్నటువంటి దాంతో 5 సుబాల్లో వరంగల్ సుబా నెంబర్ 1 చేసి ఆ సుబాకి మకుటం లేని మహారాజుగా వెలిగినటువంటి ఇష్టూరు రామచంద్రారెడ్డి నీ డైరెక్ట్గా దొర నీ గడిలో గడ్డి మొలుస్తుంది అని చెప్పిందా? ఒక సామాన్యమైనటువంటి వ్యక్తితో మాట్లాడాను. ఆమెని ఒక కమ్యూనిటీకి సంబంధించిన నాయకురాలుగా చూడటం మన దృష్టికోణం లోపం అని అనుకుంటున్నాను. ఆమె ప్రజానాయకురాలు. మనందరికీ సమాజంలో అణిచివేత వస్తే మనిషి ఎలా స్పందించాలి అని ఒక పాఠం నేర్పినటువంటి స్త్రీ ఆమె. ఆమెను అలా గౌరవించుకోవాలని నేను భావిస్తున్నాను. ఇది ఒక వర్గానికో ఒక కులానికో మాత్రం రిప్రజెంటేషన్గా భావిస్తే కాదు, ఇది సమాజానికే ఒక వెలుగు బాట. వాళ్ళు అప్పుడు చేసినటువంటి మహనీయులు వేసినటువంటి బాటలో మనం ప్రయాణం చేస్తున్నాం. వారి పేరు మీద ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మరి కోటి ఉమెన్స్ కాలేజ్, కోటి ఉమెన్స్ కాలేజ్ కూడా సామాన్యమైనది కాదు. That is British resident palace. British resident అంటే నిజాం కంటే పవర్ఫుల్. 1800లో సైన్య సహకార పద్ధతి వచ్చిన తర్వాత, మిలిటరీ ప్యాక్ట్ ఏర్పడిన తర్వాత నిజాంకి సైన్యం లేదు, సైన్యం మొత్తం బ్రిటిష్ సైన్యం. దాని యొక్క అధికార దర్పమే బ్రిటిష్ రెసిడెంట్, ఆయన అధికార దర్పం ఆ ప్యాలెస్. మన ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైదరాబాద్ స్టేట్ గవర్నమెంట్ 1949లో ఆ దర్పాన్ని తగ్గించి దాన్ని ఒక కాలేజ్ చేసింది. ఆ కాలేజ్ ఇప్పుడు మరి ఈ రాష్ట్రానికి, తెలుగు సమాజానికి మకుటాయమానమైనటువంటి స్త్రీమూర్తి పేరుతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఇది చాలా గొప్ప విషయం. దీన్ని చాలా సంతోషిస్తున్నాం. ఆమె గురించి అందరూ చెప్పారు, పెద్దలంతా వారి చరిత్ర అంతా మీకు ఇప్పుడు చెప్పారు. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, నా ఊరు వెళ్ళి చూశాను. ఒక్కొక్క మనిషి ఎలా ఆ సమయంలో ఎలా ఉద్భవిస్తారు ఏంటని తెలుసుకునేటువంటి ఒక చిన్న అభిరుచి మేరకు నేను ఆ కృష్ణాపురం గ్రామం వెళ్ళి ఆమె ఇల్లు చూశాను. ఆమె మేనల్లుడు కొడుకులు ఉన్నారు ఇప్పుడు అక్కడ, 20, 30, 40 ఏళ్ళ వయసు ఉంటుంది. అప్పుడు ఆ గ్రామ మత్తేదారు రంగారెడ్డి గారు, రంగారెడ్డి గారి ఇంటి పక్కనే మీ ఇల్లు ఉంది. రంగారెడ్డి గారి మనవడితో కూడా నేను మాట్లాడాను. మా ఊర్లో ఆమెకి విగ్రహం లేదు, నేనే ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నానని చెప్పి మత్తేదారు, అప్పుడు ఇస్నూరు రామచంద్రారెడ్డికి ఈయన మత్తేదారు రంగారెడ్డి గారు, ఆయన మనవడితో మాట్లాడాను. అక్కడే ఉంది, ఆ కాంపౌండ్ ఆనుకొని మీ ఇల్లు ఉంటుంది. సో అది కూడా చూశాను. ఈ సామాజికంగా చూస్తే ఆమె జననం, మరణం.
ఆమె జీవితం అందరికీ కూడా స్ఫూర్తిదాయకమని మరోసారి తెలియజేస్తూ వచ్చిన మీ అందరికీ, అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, పెద్దలందరికీ నా శుభాకాంక్షలు. Thank you.
వీరనారి చాకలి ఐలమ్మ 129 జయంతి సందర్భంగా ఇక్కడ పాల్గొన్న మీ అందరికీ నమస్కారం చెప్తూ, సాయుధ పోరాటం అలాగే దొరల నియంత్రిత పోరాటం వ్యతిరేక పోరాటం చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా మనం ఇక్కడ అందరం సమావేశమైనాము. వారి స్ఫూర్తి తీసుకొని ఇక్కడ ఉన్న మహిళలు మనందరం నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడాము. ఈ ప్రజాపాలన తీసుకొచ్చి ఈ ప్రజాపాలనలో మనం చాకలి ఐలమ్మ ఆమె చేసిన ఉద్యమానికి మనం గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా పోటీ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా నామకరణం చేయడమైంది. ఆమె చదువుకున్న ఎందరికో మార్గదర్శనం చూపించింది, పోరాడితే పోయేది ఏం లేదనేది. అలాగే ఆమె స్ఫూర్తి తీసుకొని మీరందరూ పనిచేయాలని కోరుకుంటూ ఈ రజక సంఘం భవనానికి ఆ రోజు గౌరవ మంత్రులు ఇప్పుడు కోమటిరెడ్డి గారు స్థలం కేటాయించడం జరిగింది. ఇంకా ఏమైనా ఉంటే మీకు వారిని అడిగి ప్రభుత్వం తరఫున సాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. ఈరోజు ఎస్ఎల్బిసిలో గల రజక భవనం నందు మరియు ఆ రజక భవనం ముందున్న విగ్రహానికి మా టీఎన్జిఓస్ తరపున చాకలి ఐలమ్మ గారికి 128వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అయితే చాకలి ఐలమ్మ 1895లో కృష్ణాపూర్లో రాపర్తి మండలం వరంగల్ జిల్లాలో జన్మించింది. ఆమె బీద కుటుంబంలో పుట్టినప్పటికీ ఆమె సేవలు రాష్ట్రానికి చేసిన సేవలు చెప్పుకోదగ్గాయి. ఎందుకంటే వీరిని ఆదర్శంగా ఎందుకు తీసుకుంటారంటే ఎవరైతే ప్రజల కోసము పనిచేసిరో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఈ నవయుగ సమాజంలో కూడా వారిని ఆదర్శంగా తీసుకొని పనిచేయవలసిన అవసరం ఉన్నది. అందుకనే 128వ జయంతి సందర్భంగా మా టీఎన్జిఓస్ అసోసియేటెడ్ ప్రెసిడెంట్ రాజుగారు వచ్చారు, తాలూకా ప్రెసిడెంట్ లక్ష్మణన్న గారు మరియు మా కార్యవర్గ సభ్యులు సునీత, కమల మరియు పద్మ మేడం గారు మరియు మా వైస్ ప్రెసిడెంట్ యాదన్న గారు, వీరందరూ వచ్చి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏంటంటే అప్పుడు ఏంటంటే ఐలమ్మ గారు జన్మించిన తదుపరి భూదాన్ రాజుల కోసము రాజులు భూములు ఆక్యుపై చేసుకొని చేసిన సందర్భంలో వారు భూదాన ఉద్యమం చేసి రజాకారులను ఎదిరించిన వీరవనిత. వీరిని చెప్పుకోదలుచుకుంటే చాలా ఉన్నాయి. అయితే వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మహిళలు వారిని ఆదర్శంగా తీసుకొని మెలగవలసిన అవసరం ఉన్నది. అయితే మన రజకులకు ఈరోజు ఏంటిదంటే ఈ నవయుగంలో చేయవలసింది ఏంటంటే మనకు ఇస్త్రీ పెట్టెలు అవి కాకుండా ఒక బటన్ నొక్కితే ఒక టన్ను బట్టలు వాష్ అయ్యి అందులో మనకు ఇస్త్రీ అయ్యి వచ్చే టెక్నాలజీ ఈ కాలంలో ఉన్నది. కావున అట్లాంటివి ప్రభుత్వము మా రజకులకు ఇవ్వాలని కోరుకుంటూ, మరియు మా రజకులు రాష్ట్ర లెవెల్లో 9 లక్షల మంది ఉన్నారు. ఆ 9 లక్షల మందిలో మాకు రాజకీయంగా కానీ మరియు ఆర్థికంగా కానీ వెనకబడి ఉన్నారు. కావున వారికి ప్రభుత్వము సముచిత స్థానాన్ని కల్పించి ఈ మాకు రాజకీయంలో కానీ ఆర్థికంగా కానీ బలోపేతానికి కృషి చేయాలని మా గవర్నమెంట్, మా సీఎం గారిని కోరుకుంటూ ముగిస్తున్నాను.
భవన్లో చాకలి ఐలమ్మ 168వ జయంతిని జరుపుకోవటం జరుగుతున్నది. ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా టీఎన్జిఓ అధ్యక్షుడు మురళన్న ఆధ్యక్షంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, ఇది రజక సంఘాల ప్రతినిధులు అందరూ అటెండ్ అయ్యడం జరిగింది. చాకలి ఐలమ్మ చరిత్ర చాలా మన రాష్ట్రానికి, దేశానికి ఒక ఆదర్శంగా నిలిచింది. ఆనాటి నిరంకుశ పాలనలో దొరల బానిసత్వంగా అణగదొక్కుతున్న సమయంలో చాకలి ఐలమ్మ ఎదురు తిరిగి నేను బ్రిటిష్ వారికి ఆదర్శంగా వారిని పోరాటం జరిగింది. ఇసుమురు దొరవారు ఈమెని అణగదొక్కాలని చూస్తే ఈమె గడీలను కూడా బద్దలు కొట్టి జనాన్ని చేసుకొని పోయింది. ఆనాటి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు అయితేంది, మల్లు స్వరాజ్యం గారు అయితేంది, ఈమె పోరాట పరిమితంకు ఆకర్షితులయ్యి మా పోరాటంలో మీ కూడా ఐక్యత అయి ఉండాలని ఆనాటి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడే మన తెలంగాణ సాయుధ తెలంగాణ పోరాటంలో ఈమె కూడా కలుపుకొని ఈమె బిల్డింగ్ పోయిన ఈమె ఇల్లుని వాళ్ళు పార్టీ ఆఫీస్గా నిర్మించి బీద జనానికి, అట్టడుగు నిరుపేద జనానికి వాళ్ళందరినీ కూడగట్టుకొని దొరలకు, నైజాం సర్కారుకు వ్యతిరేకంగా పోరాడిన వీరమణిత. ఆమె ఒక కులానికి పరిమితం కాదు, ఆమె మహిళా జాతికి అనుకో, దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, సబ్బన్న వర్గాల ప్రజలకు, బీసీ వర్గానికే కాకుండా అన్ని బీద వర్గాలకు, అట్టడుగు వర్గాలకు ఈమె ఆదర్శంగా తీసుకొని ఈమె జయంతిని మున్ముందు చాలా వైభవంగా గవర్నమెంట్ జరుపుకోవాలని చూస్తున్నాం. అదేవిధంగా కోటిలో ఉమెన్స్ కాలేజీకి ఈమె పేరు పెట్టడం, రేవంత్ రెడ్డి గారికి, నల్లగొండ జిల్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మా రజక సంఘం తరఫున, మా టీఎన్జిఓ తరఫున వారికి ధన్యవాదాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈమెని సంవత్సరం సంవత్సరం ఇంకా భారీ ఎత్తున ఇది ఇప్పుడు పెడుతురు గవర్నమెంట్ తరఫున, కానీ ఇంకా గవర్నమెంట్ తరఫున నిరంతరంగా ఈమెని ఈ పోరాట పటిమని వెలుగులోకి తెచ్చి చేసి గవర్నమెంట్ తరఫున చేయాలని మీ టీఎన్జిఓ తరఫున ఆశిస్తున్నాం.
ఈరోజు చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం జరిగింది. దానిలోని భాగంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు ఆనాడు విసునూరు రామచంద్రారెడ్డి దొరగారికి, నిజాం ప్రభులకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకిరి కోసం ఉద్యమించిన గొప్ప వీరనారి, తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ 1921 2021 నుంచి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారికంగా నిర్ణయించడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ వచ్చిన అదేవిధంగా చేయడం శుభసూచకం. ఎందుకంటే ఉన్నటువంటి కోటిలో వైద్యశాలను చాకలి ఐలమ్మ పేరు పెట్టడం, అదేవిధంగా అలా మనవరాలకు బీసీ కమిషన్ మెంబరు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీకి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ చాకలి ఐలమ్మ పేరు మీద కూడా ఒక జిల్లాని పెట్టాలని బీసీ సంక్షేమ సంఘం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఉన్నటువంటి ఇప్పుడు నడుస్తున్నటువంటి 42% కామారెడ్డిలో ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎమ్మటే జనగణలో కులగణన ఏర్పాటు చేయాలని, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే ముందు రిజర్వేషన్లు ఇస్తూ పోవాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తాము.
ఈరోజు తెలంగాణ వీరనారి ధీర వనిత అయినటువంటి చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి కార్యక్రమం మరి నల్లగొండ రజక భవన్ వద్ద నిర్వహించుకోవడం జరిగింది అధికారికంగా. మరి ఆమె చేసినటువంటి పోరాట స్ఫూర్తిని, ఉద్యమ ఘట్టాలను మరి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం 5వ తరగతి పాఠ్యాంశాల్లో చేర్చడంతో పాటు మరి అలా పాలకుర్తి మార్కెట్కు ఆమె పేరు పెట్టేది. అట్లాగే మరి ఉచిత విద్యుత్తు 72,000 మంది రజకులకి అలా తెలంగాణ వ్యాప్తంగా 250 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించడం జరిగింది. మరి మాతో పాటు నాయ బ్రాహ్మణులకు కూడా ఇచ్చారు. అట్లాగే నల్లగొండ, వరంగల్లో మరి భవనాలకు మరి కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు మరి దాంతోనే ఇవాళ నిర్మాణం జరిగింది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మరి మిగతా నిధులు ఇచ్చి పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నాం. అట్లాగే మరి అలా జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి దాకా చూసుకుంటే మరి ఏకపక్షంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మరి తూతూ మంత్రంగా మరి ఎవరికి మిగతా దాదాపు 36 సంఘాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. 36 సంఘాలలో ఓన్లీ కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ పేర్లు అనేసి మరి చేయటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం, దురదృష్టమైనటువంటి విషయము. మరి ఇట్లాంటిది మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి నల్లగొండ జిల్లా కేంద్రంలో ఇక్కడ నా ఎమ్మటి ఉన్నటువంటి వాళ్ళు చెన్నయ్య గారు కానీ, సైదులు కానీ, అట్లాగే మన లకడాపురం వెంకన్న కానీ, మన సత్తయ్య గారు కానీ, నగేష్ కానీ, చింతల వెంకన్న కానీ, రాములు అందరం కూడా కలిసి చేస్తేనే ఈ భవనము స్టార్ట్ అయింది తప్ప కేవలం ఉద్యోగస్తులు అనేది తప్పు. 80 లక్షలు మరి కేసీఆర్ గారు ప్రభుత్వం 80 లక్షలు ఇచ్చేది, మరి 7 లక్షలు ఈ నిన్న మొన్న మాకు తెలియకుండా వసూలు చేసినటువంటి 6 లక్షలు మాత్రమే కమ్యూనిటీ దగ్గర వసూలు చేశారు. మరి ఇది ఎవరికి తెలియకుండా వసూలు చేశారు. సరే, ఏదేమైనా ఈ విషయాలన్నీ కూడా తర్వాత చర్చించుకుందాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసినందుకు మరి అందరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమం ఈరోజు అధికారికంగా సాగర్ రోడ్లోని ఐలమ్మ గారి విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అతిథులందరూ కూడా ఆమెకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆ రోజుల్లో వెట్టికి విముక్తి కోసం పోరాటం చేసిన వీరనారి, దొరల ఆగడాలకు నైజాం సైన్యానికి అనుకూలంగా పనిచేస్తున్న దొరలు ఆమె యొక్క కౌలు పండించిన పంటను తీసుకుపోతున్న క్రమంలో ఆమె ధైర్య సాహసాలు ప్రదర్శించి వారికి ఎదురు తిరిగి ఆమె పంటను కాపాడుకోవడమే కాకుండా పలు గ్రామాలలో ఈ యొక్క దొరల ఆగడాలను ఎదిరించి దొరల చేతుల్లో లక్షలే ఉన్న ఎకరాల్లో ఉన్న భూములని పేద ప్రజలకు పంచివ్వడంలో ఆమె ముఖ్యంగా కీలక భూమిక పోషించింది. ఆమె స్ఫూర్తితోనే మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆమె పేరే ఒక ఆయుధంగా ముందుకు జరిగిన సందర్భం ఉన్నది. అదేవిధంగా గత ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించిన కార్యక్రమము గతంలో కలెక్టర్ గారు వచ్చి అధికారికంగా కార్యక్రమం చేసేది. తూతూ మంత్రంగా కలెక్టర్ గారు రాకుండా అదనపు కలెక్టర్ గారిని పంపించి ఈ యొక్క ప్రభుత్వము చిన్న చూపు చూస్తూ ఉన్నది ఐలమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన కాంచి బీసీలకు 42% రిజర్వేషన్ అవకాశం కల్పిస్తా అని స్థానిక సంస్థలో వాగ్దానం చేసింది. ఈ యొక్క రిజర్వేషన్ కూడా అవకాశం కల్పించి ప్రభుత్వం వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని బడుగు బలహీన వర్గాల మీద చాటుకోవాలని ఈ సందర్భంగా ఐలమ్మ స్ఫూర్తి ద్వారా ముందుకు తెలియజేస్తా ఉన్నాము. జోహార్లో.
ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలోని సాగర్ రోడ్లో గల రజక భవనం వద్ద వీరనారి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా గొప్పమైన విషయం. దానికి అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, అదేవిధంగా బీసీడీఓ గారు, అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఆ ఐలమ్మ గారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా బీసీ సంఘాలు, ఇక్కడ రజక సంఘాలు అందరు కలిసి ఆమెకు ఘనంగా నివాళులు అర్పించడం ఈరోజు జరిగింది. ఆనాడు ఐలమ్మ గారు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణాపురంలో జన్మించినటువంటి మల్లమ్మ సాయిలకు జన్మించినటువంటి ఐలమ్మ చిన్నప్పుడే ఆమెకు వివాహం జరిపినారు చిట్యాల నరసయ్య గారితో. ఆమెకు 5 కొడుకులు, ఒక కుమార్తె. కానీ ఆమె ఎన్నో పోరాటాలు చేసి తనకు కులవృత్తిని ఆధారంగా చేసుకొని బతుకుతున్న సమయంలో కుటుంబం గడవక ఒక దొరవారి దగ్గర 40 ఎకరాల భూమిని కౌలు తీసుకొని ఆమె పంట కోసుకునే క్రమంలో శిస్తు చెల్లించాలని విష్ణూరు దేశముఖులు ఆదేశించడంతో జరిగినటువంటి ఉద్యమమే ఆనాడు ఐలమ్మ ఆమె మీద పోరాటం చేయవలసి వచ్చినది. ఆమె చేతుల మీదంగా 10 లక్షల ఎకరాల భూమిని పంచడం జరిగింది. ఒక చాకలి కులంలో పుట్టినటువంటి ఐలమ్మ గారు ఒక చాకలి కులానికి చేయలేదు, కానీ అన్ని వర్గాలకు చేసినటువంటి వీరవనిత ఐలమ్మ గారు. ఈ సందర్భంగా ఆమె యొక్క మరోసారి ఐలమ్మ గారికి జయంతి నివాళులు అర్పిస్తూ ఉన్నాం.